ఇందిరమ్మ ఇళ్లకు ఏఐ కన్ను. అవును, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తనిఖీలు అయితే చేయబోతూ ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక, బిల్లులు మంజూరులో కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత కీలక పాత్ర పోషిస్తోంది. ఇందిరమ్మ యాప్లో తప్పుడు సమాచారం నమోదు చేస్తే ఇట్టే పట్టేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మొదటి విడతలో ఐదు వందల అరవై రెండు గ్రామాల పరిధిలో డెబ్బై వేల చిల్లర ఇళ్ళు అయితే ఇచ్చారు. దీంతో ఇందులో నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ఇళ్లకు మంజూరు పత్రాలు అందించారు. పదిహేడు వేల మంది ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించారు. వీటిలో నాలుగు వేల ఐదు వందల మంది ఇళ్లకు పునాది కూడా పూర్తి చేశారు. పునాది పూర్తయితే ప్రభుత్వం మొదటి దశలో భాగంగా లబ్ధిదారుల ఖాతాలో లక్ష రూపాయలు జమ చేస్తుంది. మొదటి దశ బిల్లులు మంజూరులో భాగంగా ఆన్లైన్లో అప్లోడ్ చేసిన వివరాలను అధికారులు ఏఐ సాంకేతికత జల్లెడ పడుతూ ఉన్నారు. ఇందిరమ్మ యాప్లో మనకి గుంతలు, పునాది, పిల్లర్లు, స్లాబు, గోడలు, ఇంటి స్వరూపం వంటి వాటి ఫోటోలను అయితే ముందే నమోదు చేశారు. దరఖాస్తుదారులకు సంబంధించిన మూడు వందల అరవై డిగ్రీల సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. క్షేత్రస్థాయిలో లబ్ధిదారుడి వివరాలు, పనులు పరిస్థితిపై యాప్లో వివరాలు నమోదు కాగానే ఏఐ వాటిని అయితే పరిశీలిస్తుంది. ఉండాల్సిన దానికన్నా భిన్నంగా కనిపిస్తే వెంటనే గుర్తిస్తుంది. దీని ఆధారంగా అధికారులు మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ అయితే జరుపుతారు. ఇక తప్పుడు ఫోటోలు అప్లోడ్ చేస్తే బిల్ కలెక్టర్లపై వేటు. ఇలా ఇక ఇటీవల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలంలో పద్దెనిమిది ఇళ్ల నిర్మాణ పనులు పూర్తయ్యాయంటూ బిల్లుల కోసం ఆన్లైన్లో ఫోటోలు వివరాలు నమోదు చేశారు. అయితే యాప్లో పొందుపరిచిన నమూనాతో పోలిస్తే వివరాల్లో తేడా ఉన్నట్లు కృత్రిమ మేధ సాంకేతికత పేర్కొనడంతో అధికారులకు సందేహం కలిగింది. క్షేత్రస్థాయిలో పరిశీలించగా ఆ ఇళ్ల పునాది నిర్మాణం కూడా పూర్తి కాలేదని తేలింది. దీంతో ఆన్లైన్లో తప్పుడు ఫోటోలు అప్లోడ్ చేసిన బిల్ కలెక్టర్ను విధుల నుంచి తొలగించారు. రెండో విడతలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల మంజూరుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. మే పదవ తేదీన ఇవైతే మనకు చూసుకున్నట్లయితే నాలుగు లక్షల యాభై వేల మంది లబ్ధిదారులకు అయితే ఇక్కడ రూపొందించడం అయితే వాళ్ళందరినీ లిస్ట్ అయితే రూపొందించారనమాట. అందులో ఇక్కడ అక్రమాలను తావు లేకుండా ఏఐ సాంకేతికతను ఉపయోగించి మొత్తం దరఖాస్తులన్నీ కూడా అర్హులను అయితే ఎంపిక చేస్తూ ఉన్నారు. ఇక లబ్ధిదారులు ముఖ కవకలు ముఖ కవలికలు అయితే ఫోటోలు తీసుకుంటారనమాట. ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ఇంటి స్వరూపం ఎలా అంటే ఆర్సీసీ కానీ, ఇక్కడ ఏసీ షీట్ తాటాకులు కానీ, ప్లాస్టిక్ షీట్ రూఫ్ కానీ ఉండొచ్చు అని చెప్తున్నారు. ఉన్నాయి పాతవి అనమాట. ఇక్కడ ఇల్లు నిర్మించాల్సిన స్థలం అక్షాంశ రేఖాంశాలను బట్టి తీసుకుంటారు. ఇళ్ళ నిర్మాణ దశను ఫోటోలు తీసుకుంటారు. లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాన్ని తీసుకుంటారనమాట. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి టెక్నాలజీ అయితే ఉపయోగిస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.